ముఖ్యంగా గవర్నమెంట్ అంటే ప్రతిపక్షాల వాళ్ళకి కూడా ఒక మెసేజ్ ఇవ్వాలి అధ్యక్ష. ఏదో అంటారు కదా, చింత చచ్చినా పులుపు చావదు అని. రోడ్డు మీదకి వచ్చి ఇంక ఇంకో పదం ఉంటుంది, ఏమీ లే నాకు ఎగిరెగిరి పడుతుందని. ఈరోజు పదకొండు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి దిగజారు చేసిన ఇంకా రోడ్ల మీదకి వచ్చి ఒక్కొక్కడు కత్తులు పట్టుకొని కేకులు రోడ్ల మీద కేకులు కట్ చేసుకొని రపారపమంటూ మాట్లాడితే చూస్తూ ఊరుకు ఊరుకోవడానికి ఇక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి కాదు అధ్యక్ష, హింసను ప్రేరేపించడానికి ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. మూగ జీవాల్ని కూడా తలలు నరికి తలలు దాంతోనేమో అభిషేకాలు చేస్తాము, మాకు నచ్చినట్టు మేము ఉంటామని చెప్పడానికి ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదు. ఇది గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు నడిపిస్తున్న అంబేద్కర్ రాజ్యాంగం. తప్పు చేసిన వాడు ఎలాంటి వాడైనా, ఏ పార్టీ వాడైనా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాడికి శిక్ష తప్పదు అని చెప్పడానికి ఒక మేము ఇక్కడ ఇక్కడ నుంచే మెసేజ్ ఇస్తున్నాం అధ్యక్ష. ప్రతి ఒక్కడు కూడా గీత దాటితే కటకటాలే, అంతకు మించి వేరేది ఏమీ లేదు. దానికి సంబంధించి మీరు ఎన్ని మాట్లాడుకున్నా బయట అన్నిటికీ సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లా అండ్ ఆర్డర్ విషయంలో ఉపేక్షించే పరిస్థితి లేదు అని చెప్పడానికి మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున బూతులు అదొక్కటి చెప్పేస్తాను, మళ్ళీ ఏం చేరండి ఏం చే ఎత్తారండి.
బా ఇంకా ఎందుకండి మళ్ళీ గుర్తు చేస్తారు?
బూ సోషల్ మీడియాకి సంబంధించి కూడా ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఒక మీట్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. దాని మీద కూడా అతి త్వరలోనే ఒక మంచి చట్టాన్ని కూడా తీసుకొస్తామని సభకి తెలియజేసుకుంటూ అధ్యక్ష, ఈరోజు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. సభ్యులు తక్కువ మంది మాట్లాడినా ఇంకా మంది చాలామంది మాట్లాడడానికి సిద్ధపడడం ఒక ఎత్తు అయితే, ఒక ప్రక్షాళన నుంచి ఇంచుమించుగా చెప్పాలంటే ఒక పర్యవేక్షణ వరకు ఈరోజు తీసుకురాగలిగాము అనుకుంటున్నాం. ఎందుకంటే లాస్ట్ ఐదు సంవత్సరాల పరిపాలన గురించి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత తక్కువ మంచిది అని అనుకున్నప్పటికీ కూడా కొన్ని కొన్ని మనం మర్చిపోలేము అధ్యక్ష, కొన్ని కొన్ని మనం మర్చిపోకూడదు కూడా అధ్యక్ష. ఎందుకంటే ఇక్కడున్న ప్రతి సభ్యులకి కూడా కొన్ని కొన్ని జ్ఞాపకాలు అన్నది ఒక గాయంలాగా ఎప్పటికెప్పుడు రగులుతూనే ఉంటుంది. ఎందుకంటే అప్పుడు మనం చూసుకుంటే అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉండేటప్పుడు అప్పుడున్న విజనరీ నాయకుడు, అప్పటికే పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిని ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రానివ్వకుండా ఎయిర్పోర్ట్లోనే కిందన కూర్చోబెట్టిన సందర్భాన్ని మర్చిపోకూడదు. రాముడు తల నరికేశారని రామతీర్థాలకు వెళ్ళినప్పుడు అక్కడ గుడి దగ్గరికి వెళ్ళనివ్వకుండా నడి రోడ్డు మీద మండు టెండలో కూర్చోబెట్టిన సంఘటన మర్చిపోకూడదు. అదేవిధంగా అధ్యక్ష, ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంటి గేటుకి తాళ్ళేసి కట్టి పోలీసులు పహారా కాసిన ఆ సంఘటనని కూడా మర్చిపోకూడదు. అదేవిధంగా అధ్యక్ష, తిరుపతి ఎయిర్పోర్ట్లో కూడా బయటకు రానివ్వకుండా కిందన కూర్చోబెట్టిన సందర్భాన్ని మర్చిపోకూడదు. గౌరవ ముఖ్యమంత్రి గారి ఇంటి మీదకి దాడి చేసి మంత్రి పదవుల గురించి దాడులు చేసిన సందర్భాన్ని కూడా మర్చిపోకూడదు. పార్టీ ఆఫీస్ మీద చేసిన దాడిని మర్చిపోకూడదు. అన్నిటికన్నా ముఖ్యంగా అధ్యక్ష, ఇక్కడున్న సభ్యులు కానీ ప్రజలు కానీ మర్చిపోకూడని సందర్భం ఇదే అసెంబ్లీ సాక్షిగా ఆ మహానుభావుడిని అవమానించిన తీరును కూడా ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు అధ్యక్ష. ఎందుకంటే మర్చిపోతే తిరిగి మనకే తిరిగి అదేదో అంటారు కదా, మనకే తిరిగి శాపం.
నన్ను కొట్టింది కూడా మర్చిపోకూడదు, నన్ను కొట్టింది కూడా మర్చిపోకూడదు, గుర్తు గుర్తుంచుకోండి. నన్ను కొట్టింది కూడా మర్చిపోవద్దు, గుర్తుంచుకోండి.
అదే అదే చెప్తున్నాను అధ్యక్ష, అక్కడికే వస్తున్నాను అధ్యక్ష. కాకపోతే మీకు మీరు కొంచెం తొందరపడ్డారంతే. ఎందుకంటే ఇది ముఖ్యమంత్రి గారికే కాదు అధ్యక్ష, పవన్ కళ్యాణ్ గారికి కూడా, మన డిప్యూటీ సీఎం గారిని కూడా నడి రోడ్డు మీద కూర్చోబెట్టడమే కాదు, కార్లు దించారు, హోటల్లో బందీ చేశారు, మూడేసి రోజులు నాలుగేసి రోజులు ముళ్ళ కంచెలు అడ్డుగా పెట్టారు, నడుచుకుంటూ వెళ్తే పరిగెట్టించారు. గౌరవ మంత్రి మన మంత్రి గారు లోకేష్ బాబు గారిని అయితే యువగళం పాదయాత్ర చేస్తుంటే చేతిలోంచి మైకులు లాక్కున్నారు, ఎక్కిన స్టూల్ లాక్కున్నారు. కనీసం అక్కడ స్టేజ్ వేసుకుంటానంటే స్టేజ్కి పర్మిషన్ ఇవ్వలేదు. ఆఖరికి అతని మీద దాడి చేయడానికి కూడా దుండగులను కూడా ప్రేరేపించిన పరిస్థితులు. ఇవన్నీ కాకుండా అధ్యక్ష, ప్రజావేదికను కూల్చిన తర్వాత అధ్యక్ష, వాళ్ళ సైకిక్ మెంటాలిటీ చెప్తున్నా, ప్రజావేదిక కూల్చిన తర్వాత కూల్చిన తర్వాత వేస్ట్ని కూడా ఐదు సంవత్సరాలు కూడా తీయకుండా అలాగే ఉంచి ఆ వే నుంచే సీఎం గారు వెళ్తారు, చంద్రబాబు నాయుడు గారికి వెళ్తారు కాబట్టి చూడాలి అని ఒక సైకిక్ నేచర్కి పరాకాష్ఠగా అక్కడ చేసిన సందర్భాన్ని కూడా మర్చిపోకూడదు అధ్యక్ష. ఇంకా మనం మన నాయకుల మీద అయితే మీ మీద జరిగిన దాడి అయినా చెప్పాలి నేను, మీ మీద జరిగిన దాడి కానీ, ఎంతోమందిని అక్రమంగా పంపించిన అరెస్టులు చేసిన విధానాన్ని కానీ, ఇంకా సామాన్య ప్రజలకు వస్తే అధ్యక్ష, మాస్క్ అడిగిన పాపానికి సుధాకర్ని సుధాకర్ గారికి పిచ్చోడిని చేసి ఆయన చనిపోయేటట్టు చేసిన విధానాన్ని, తన అక్కని రక్షించుకునే క్రమంలో మా అక్కని ఎందుకు ఎలా అంటున్నారని అడిగినందుకు అమర్నాథ్ గౌడ్ అనే చిన్న పిల్లోడిని పెట్రోల్ వేసి తగలబెట్టే సందర్భాన్ని కానీ, అదేవిధంగా అధ్యక్ష, ఒక ముదినే మదనపల్లిలో ఒక అమ్మాయి తన పిల్లల కన్నా బాగా చదువుతుంది, ఫస్ట్ ర్యాంక్ వస్తుందేమోనని చెప్పి ఆ అమ్మాయిని ఆత్మహత్య చేసుకునేటట్టు ప్రేరేపించిన ఒక వైఎస్ఆర్సీపీ నాయకుల తాలూకు ఉదంతాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, ఇలాంటి పరిస్థితుల నుంచి ఈరోజు ప్రత్యేకంగా ఈ ఇరవై నెలల కాలంలో మేము ఇది చేసామని చెప్పుకోవడానికి ఒక గర్వంగా ఆ సభలో మేము నుంచిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. లాస్ట్ పరిస్థితి ఏంటంటే యాక్చువల్గా పోలీసుల పరిస్థితి ఎలా అయిపోయిందంటే అధ్యక్ష, ఎందుకంటే చాలా ఇంకో నలుగురు మంత్రులు కూడా మాట్లాడాలి. నేను ఒకటే చెప్తున్నా అధ్యక్ష, ఒకటేంటంటే ఆ లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా ఒక బ్లాక్ డేస్ కింద మారిపోయే పరిస్థితి. రాష్ట్ర పాలన అనేది అధ్యక్ష చట్టం ఆధారంగా కాకుండా ఒక భయాన్ని ఆయుధంగా చేసుకుని జరిగిన సందర్భాన్ని కూడా చూసుకున్నాం. అదేవిధంగా అధ్యక్ష, లా అండ్ ఆర్డర్ అనేది ఒక వ్యవస్థ కాదు, ఒక రాజకీయ అవసరాలకు ఉపయోగపడే పరిస్థితికి దిగజార్చేసిన సందర్భాన్ని కూడా మనం ఈరోజు గుర్తు చేసుకోవాలి అధ్యక్ష. పోలీస్ వ్యవస్థని కంప్లీట్గా నిర్వీర్యం చేసేసి పోలీసులు ప్రజల గురించి కాదు రాజకీయ ఆదేశాల గురించి పనిచేస్తున్నామన్న స్థాయికి దిగజార్చి వాళ్ళు కూడా మనసు చంపుకొని పని చేయలేక కొంతమంది ఇళ్లకు పరిమితమైపోయిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నారు అధ్యక్ష. ప్రజల ప్రాణాలంటే విలువ లేదు, ఆస్తులకి రక్షణ లేదు, మహిళ భద్రత అన్నది ప్రశ్నార్థకం, భూములకి రక్షణ లేదు అధ్యక్ష. దీని ఫలితం ఎలా ఉందిరా అంటే పెట్టుబడులు రావాల్సిన పెట్టుబడులు రాలేదు, వచ్చిన పరిశ్రమలు వెనక్కి తిరిగి పారిపోయే పరిస్థితి. అంటే ఈ రోజు పరిస్థితి ఎలా ఉందంటే అధ్యక్ష, ఈ రోజు మనకి పోలీసు వ్యవస్థను కూడా నిర్వీర్యం చేశారని ఇందాకే చెప్పాను అధ్యక్ష. ఎంతలా నిర్వీర్యం చేశారంటే యుద్ధంలోకి వెళ్ళిన సైనికుడికి అస్త్ర సన్యాసం చేసినట్టుగా అయిపోయింది అధ్యక్ష.
అంటే కనీసం వాళ్ళకి ఒక ఇన్వెస్టిగేషన్ చేయడానికి వాళ్ళ దగ్గర ఒక టూల్స్ లేవు. ఒకరి ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్కి సంబంధించినది వాళ్ళ దగ్గర లేదు. సీసీటీఎన్ఎస్ని ఎలా మెయింటైన్ చేయాలో తెలియదు. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్లో పనిచేయడానికి సిబ్బంది లేరు, దానికి సంబంధించిన మౌలిక సదుపాయాలు లేవు, యంత్రాలు లేవు. ఒక సైబర్ క్రైమ్ని డీల్ చేయడానికి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ లేదు. ఆఖరికి వాళ్ళకి తిరగడానికి వెహికల్స్ కూడా లేవు అధ్యక్ష. ఇప్పటికీ కూడా చాలామంది సభ్యులు నన్ను వచ్చిన ఫస్ట్ క్వశ్చన్ అడిగేది ఏంటంటే, మాకు బళ్ళు ఎప్పుడు ఇస్తారు? మొదట్లో అడిగేదేమో గంజా ఎప్పుడు నిర్మూలిస్తారు అని అడిగేవారు, ఇప్పుడు కాస్త వచ్చి మాకు బళ్ళు ఎప్పుడు ఇస్తారు అని అడుగుతున్నారు. అంటే కనీసం పోలీసులకి వాళ్ళకి కావలసిన కనీస సదుపాయాల్ని, మౌలిక వసతుల్ని కూడా కల్పించకుండా, వాళ్ళ ఇన్వెస్టిగేషన్కి కూడా వాళ్ళకి సహకరించకుండా, కేవలం పరదాలు కట్టడానికి, అర అక్రమ అరెస్టులు చేయడానికి, అక్రమ కేసులు పెట్టడానికి, హౌస్ అరెస్టులు చేయడానికి ఉపయోగించుకొని వ్యవస్థని కంప్లీట్గా జీరో చేశారు అధ్యక్ష. రెండు వేల ఇరవై నాలుగు whatever it may be, ఏదో పాపం ఎప్పటికైనా పండుతుంది అంటారు అతని. అదే అంటే గాల్లో హెలికాప్టర్ కింద నుంచి ఎవరైనా పేలుస్తారని భయపడినట్టున్నాడులే అన్న. సో ఆటోమేటిక్ నిజం అధ్యక్ష, అసెంబ్లీ నుంచి అతను వాళ్ళ ఇంటి నుంచి అసెంబ్లీకి రావాలంటే రెండు వేల మంది పోలీసులు రోడ్డు మీద ఎండలో నిలబడాల్సిన పరిస్థితి. అతని ఇంటి దగ్గర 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 తొమ్మిది వందల మంది పైగా కానిస్టేబుల్ ప్రతిరోజు కాపలా కాసే పరిస్థితి. అటువంటి పరిస్థితి నుంచి అధ్యక్ష ప్రజలు నిజంగా విసిగి ఎంత వేసారిపోయారో, ఎన్డీఏ కూటమి పట్ల ఎంత నమ్మకంగా ఉన్నారో ఇరవై నాలుగు ఎన్నికలు చూస్తేనే అర్థమవుతుంది అధ్యక్ష. ఇరవై నాలుగు ఎన్నికలని అందరం కూడా సంతోషపడ్డాము, యాక్చువల్గా మన గవర్నమెంట్ వచ్చింది, మనం ఏదైనా చేయగలమని చెప్పి కూర్చున్న మరుక్షణం ఒక్కసారి ఆ డిపార్ట్మెంట్లు చూస్తే ఒక చిన్న వణుకొచ్చిన సందర్భం. ఎందుకంటే వాళ్ళకి కనీసం ఏమీ లేవు. ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ అనేది చాలా చాలా మెయిన్ అది అవసరం అధ్యక్ష. ఎందుకంటే ఒక ఎవరైనా ఒక అను అనుమానాస్పదంగా తిరుగుతున్నాడంటే వాడికి ఇంతకు ముందు హిస్టరీ ఏమైనా ఉందో అవన్నీ తెలుసుకునే దానికి అదొక టూల్. రోడ్డు మీద పెట్రోలింగ్ చేసే వ్యక్తి అనుమానాస్పదంగా ఒకటి తిరుగుతున్నాడంటే ఎవరైనా నాయన ఇలా రా ఇక్కడ ఫింగర్ ప్రింట్ పెట్టు అంటే ఇమీడియట్గా అతను దొంగ, లేకపోతే ఇంతకు ముందు కేసుల్లో ఉన్నాడా, లేకపోతే అతను మామూలుగా వచ్చాడా, ఇలాంటి సిస్టమ్ ఉండేది అధ్యక్ష. అలాంటి వాటిని కూడా నిర్వీర్యం చేసేస్తే క్రైమ్ పెరగక ఏమవుతుంది అధ్యక్ష? ఆఖరికి పెట్టుబడులు లేక, పరిశ్రమలు రాక యువత అందరూ కూడా గాంజా బారిన పడి ఎంత దౌర్భాగ్యం అంటే పక్క రాష్ట్రాల వాళ్ళు మైకుల ముందు కూర్చొని గాంజా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ గాంజా ఎక్కడి నుంచి వస్తుందంటే ఆంధ్రప్రదేశ్ని చూపించేవారు, డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఆంధ్రప్రదేశ్ వైపు చూపించేవారు. సిగ్గు అనిపించేది అధ్యక్ష. ఆ పొజిషన్ నుంచి ఈరోజు మేము ఇరవై ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి రోజు నుంచి కూడా పోలీస్ ప్రక్షాళన అనేది జరిగింది అధ్యక్ష. అసలు పోలీసులకి మినిమంగా మనం ఏమి ఇవ్వాలి, పోలీసులకి ఏం కావాలి అని చెప్పి ఆ సీసీటీఎన్ఎస్ మెయింటెనెన్స్కి కానీ, ఆ మనకి ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్కి కానీ, పామ్ ఐడెంటిఫికేషన్స్కి కానీ, ఫోరెన్సిక్స్కి కానీ, వీటన్నిటికీ కూడా పాత బకాయిలన్నీ చెల్లించి తిరిగి వాటిని రీస్టోర్ చేయటం.
ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఉండేటప్పుడు పద్నాలుగు వేల సీసీటీవీ కెమెరాస్ అప్పుడు పెట్టున్నారు. ఆ ఐదు సంవత్సరాలు కూడా సీసీటీవీ కెమెరాస్ బొమ్మల్లాగా అలానే ఉన్నాయి, కానీ ఒక్కటి కూడా మెయింటైన్ అవ్వదు, కనీసం ఒకటి కూడా పని చేయట్లే. మళ్ళీ ఎగైన్ ట్వంటీ ఫోర్లో మనం వచ్చిన తర్వాత ఆ పద్నాలుగు వేల సీసీటీవీ కెమెరాస్తో పాటు ఈ రోజు దగ్గర దగ్గర లక్ష నలభై వేల సీసీటీవీ కెమెరాల్ని ఈరోజు సుమారుగా రాష్ట్రం మొత్తం మీద మనం పెట్టుకొని కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా మనం మానిటర్ చేయగలుగుతున్నామంటే ఇది ఈరోజు ఎన్డీఏ కూటమి తాలూకా ఒక నిబద్ధత అని చెప్పి మనం అందరం కూడా చెప్పుకోవచ్చు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష ఈరోజు మేము మన ప్రక్షాళన అదేవిధంగా ఒకటే అధ్యక్ష, మా తాలూకా ఎయిమ్ కూడా ఏంటంటే అధ్యక్ష, మనకి ట్రాన్స్పరెన్సీ ఉండాలి అడ్మినిస్ట్రేషన్లో, ఫియర్ ఫ్రీ సొసైటీ రావాలి, టెక్నాలజీ డ్రైవెన్ గవర్నెన్స్ రావాలి, పీపుల్ రైడ్ అప్రోచ్ రావాలి. అంటే దీనికి కష్టపడి పనిచేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కనీసం కూ ఎప్పటికెప్పుడు కూర్చొని మాకు సలహాలు సూచనలు ఇస్తూ మమ్మల్ని గేరప్ చేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది అధ్యక్ష. అంటే అధ్యక్ష ఒక్కసారి మనం ఎంతవరకు అంటే ఒక లా అండ్ ఆర్డర్ అన్నది ఎంతవరకు ప్రయారిటీ ఉంటుందంటే ఒక రాష్ట్ర అభివృద్ధిలో, ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ఎకనామికల్గా గ్రోత్ అవ్వాలన్నా లా అండ్ ఆర్డర్ అనేది మెయిన్ పిల్లర్ అధ్యక్ష. ఆ లా అండ్ ఆర్డర్ లేనిద్దు కాబట్టే లాస్ట్ గవర్నమెంట్లో ఒక పరిశ్రమ రాలేదు, ఒక పెట్టుబడులు రాలేదు. ఈ రోజు లా అండ్ ఆర్డర్ చాలా క్లియర్గా పనిచేస్తుంది, మంచిగా పనిచేస్తుంది. ఈరోజు క్రైమ్ రేట్ తగ్గింది అని చెప్పడానికి రాష్ట్రంలో ఒకే ఒక ఉదాహరణ మొన్ననే మనం అందరం చూసాం. దేశంలోనే పెట్టుబడిదారులు అతి ఎక్కువ పెట్టుబడులు పెట్టింది మన రాష్ట్రంలోనే అని చెప్పి ఈరోజు మనకి నివేదికలు కూడా వెల్లడించిన సందర్భంలో ఈరోజు లా అండ్ ఆర్డర్ ఎంత బలంగా పనిచేస్తుందని చెప్పడానికి అదొక నిదర్శనంగా కూడా మనం భావించవచ్చు అధ్యక్ష. ఈ రోజు అధ్యక్ష అదే కాకుండా అధ్యక్ష ఈరోజు పర్టికులర్గా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేసే విధానాన్ని కూడా మీకు చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు మేమందరం కూడా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది, పోలీస్ వ్యవస్థ ప్రక్షాళన మీద దృష్టి పెట్టాము, ప్రజల మీద ఒక నమ్మకాన్ని కలిగించాలి. పోలీస్ అంటే ఒక అధికారం కాదు, పోలీస్ అంటే ఒక నమ్మకం. ఈరోజు పోలీసు వస్తున్నారంటే భయపడే పరిస్థితి కాదు, భరోసాగా నిలబడే పరిస్థితి ప్రతి ప్రజలకి కూడా రావాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు మేమందరం కూడా ముందు మా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా చాలా ఎఫెక్టివ్గా పనిచేసే పరిస్థితి వస్తుంది అధ్యక్ష. దీనికి సంబంధించి అధ్యక్ష ఒక మీకు అందరికీ కూడా ఒక ప్రజెంటేషన్ కూడా నేను మీ అందరికీ కూడా పంపిస్తాను అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష ఈరోజు నేను చాలా గర్వంగా చెప్పగలను, పోలీస్ డిపార్ట్మెంట్ మా ఈ సంవత్సర కాలంలో చూసుకుంటే అధ్యక్ష క్రైమ్ ఓవర్వ్యూ దగ్గర దగ్గర సిక్స్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ తగ్గింది అధ్యక్ష. Because మనం ఏంటంటే టెక్నికల్ ఇంటిగ్రేషన్ అధ్యక్ష, ఎన్ఫోర్స్మెంట్ అధ్యక్ష, ఇన్వెస్టిగేషన్, పబ్లిక్ ఆర్డర్ మెయింటెనెన్స్ వల్ల ఈరోజు క్రైమ్ రేట్ని కూడా సుమారుగా సిక్స్ పర్సెంట్ తగ్గించుకునే పరిస్థితి. ఓవరాల్గా చూసుకుంటే అధ్యక్ష ఇప్పుడు బాడీలీ అఫెన్సెస్ కానీ, ప్రాపర్టీ క్రైమ్స్ కానీ, crime against S C S T atrocities కానీ, ఎకనామిక్ అఫెన్సెస్ కానీ ఇవన్నీ చూసుకుంటే ఒక్క ఎకనామిక్ అఫెన్సెస్ మాత్రమే ఫోర్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ పెరిగింది. కానీ మిగతా అన్ని రేటింగ్ అదే అధ్యక్ష ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ తగ్గింది అధ్యక్ష. బాడీలీ అఫెన్సెస్ లెవెన్ పర్సెంట్ తగ్గినాయి, property crimes one point nine percent తగ్గింది. ఈరోజు క్రైమ్ అగేనెస్ట్ ఎస్సీ ఎస్టీస్, నేను ఈ విషయం గురించి చెప్పాలి, ఇంతకు ముందు గవర్నమెంట్లో ఎస్సీ అట్రాసిటీ కేసు అంటే వాళ్ళకు ఒక వెపన్. ఎలాంటి వెపన్ అంటే ఎవరైనా వాళ్ళ మాట వినకపోతే ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించి వాళ్ళని జైల్లో పంపిస్తే వీళ్ళు శుభ్రంగా ఆనందంగా ఉండేవారు. కానీ ఈరోజు పారదర్శకంగా ఎన్డీఏ గవర్నమెంట్ పనిచేస్తుందని చెప్పడానికి మరొక ఉదాహరణ S C S T S C S T atrocity cases ఇరవై ఐదు శాతం తగ్గిందని చెప్పడమే మేము పారదర్శకంగా పనిచేస్తున్నామని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పొచ్చు అధ్యక్ష. క్రైమ్ అగేనెస్ట్ ఉమెన్ కూడా ఫోర్ పాయింట్ ఫోర్ పర్సెంట్ తగ్గింది అధ్యక్ష.
మా నియోజకవర్గం zero.
Zero. Thank you sir, thank you. దీనివల్ల మెయిన్ అధ్యక్ష, దీనివల్ల ఎందుకు ఇలా తగ్గినాయి అనుకుంటే ఇప్పుడు విజిబుల్ పోలీసింగ్ అధ్యక్ష, invisible policing, at the same time strong surveillances. ఈరోజు సీసీటీవీ కెమెరాస్, ఎవడైనా తప్పు చేస్తే తప్పించుకొని పోదాము అన్న కాన్సెప్ట్ని ఈరోజు తీసేసే పరిస్థితి. ఇందాక మనకి కొన్ని చోట్ల సీసీటీవీ కెమెరాస్ మనం ఇప్పుడు కొంతమంది సభ్యులు చెప్పారు కొన్ని చోట్ల సీసీటీవీ కెమెరాస్ గురించి, కానీ మెయిన్ స్ట్రీమ్స్ అన్నీ కూడా సీసీటీవీ కెమెరాస్తో ఆ సర్వేలెన్సెసే కాకుండా ఎక్కడైనా ఓపెన్ డ్రింకింగ్ చేసినా, ఎక్కడైనా ఓపెన్గా మనకి గ్యాంబ్లింగ్ ఆడినా, ఎవరైనా ఈవ్ టీజింగ్ చేసినా, కాలేజీలు అయిపోయిన తర్వాత కూడా ఒక నిఘా వెనక పైన తిరుగుతూనే ఉంటుంది అధ్యక్ష డ్రోన్ల రూపంలో. కాబట్టే ఈరోజు మేము క్రైమ్ రేట్ని తగ్గించామని చెప్పడానికి మేము బలంగా చెప్పగలుగుతున్నాము. దీనికి సపోర్ట్ చేసిన మా డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా నేను ఈరోజు thanks చెప్పాలి అధ్యక్ష. ఇప్పుడు ప్రాపర్టీ అఫెన్సెస్ ఉన్నాయి అధ్యక్ష. ప్రాపర్టీ అఫెన్సెస్లో అధ్యక్ష ఈరోజు డిటెక్షన్లో మనం చూసుకుంటే అధ్యక్ష national average thirty three point eight percent అధ్యక్ష. అలా ప్రాపర్టీ అఫెన్సెస్ ఉన్నాయి అధ్యక్ష. ప్రాపర్టీ అఫెన్సెస్లో అధ్యక్ష ఈరోజు డిటెక్షన్లో మనం చూసుకుంటే అధ్యక్ష national average thirty three point eight percent అధ్యక్ష. అలాంటిది మన స్టేట్ డిటెక్షన్ పర్సంటేజ్ చూస్తే అధ్యక్ష ఫిఫ్టీ సిక్స్ పర్సెంటేజ్ ఈరోజు ప్రాపర్టీకి సంబంధించి డిటెక్షన్ మన పర్సంటేజ్ ఫిఫ్టీ సిక్స్ పర్సెంటేజ్. అదేవిధంగా రికవరీ కూడా చూసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ రికవరీ అధ్యక్ష. అంటే మ్యాక్సిమం మనం చూసుకుంటే అధ్యక్ష దీని ఇది కూడా ఏంటంటే ఒక ఫోరెన్సిక్ ఇంప్రూవ్మెంట్ అధ్యక్ష, ఫోరెన్సిక్ ల్యాబ్స్ని ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవ్ చేసుకోవటం దీనివల్ల జరిగిన ఒక అచీవ్మెంట్ కింద మనం చెప్పుకోవాలి అధ్యక్ష. మరి ముఖ్యంగా ముఖ్యంగా అధ్యక్ష ఇప్పుడు ఎకనామిక్ అఫెన్సెస్ ఏదైతే జరుగుతున్నాయో ముఖ్యంగా ఈ సైబర్ నేరాలుగా నిన్న కూడా ఒక ఆ ప్రశ్న అడిగినప్పుడు గౌరవ ప్రశాంతి రెడ్డి గారు ప్రశ్న అడిగినప్పుడు కూడా నేను సమాధానం చెప్పడం జరిగింది. ఈ సైబర్ క్రైమ్ పోలీ సైబర్ క్రైమ్ పెరుగుతుంది, ఎకనామికల్ అఫెన్సెస్ పెరుగుతున్నాయి. దీనికి ప్రత్యేకంగా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్స్ని ప్రతి జిల్లాలోనే ఏర్పాటు చేయడానికి ఈ బడ్జెట్లోనే ప్రవేశపెట్టడం కూడా జరిగింది అధ్యక్ష. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అధ్యక్ష ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి ఒక అవగాహన కార్యక్రమాలే కాదు అధ్యక్ష, ఆ చిన్నపిల్లలకి కూడా సైబర్ క్రైమ్ అవగాహన కల్పించాలి. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి కూడా అవగాహన కార్యక్రమాలు కల్పించాలి. అదేవిధంగా వాళ్ళకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దీన్ని బట్టి కూడా ఎకనామికల్ అఫెన్సెస్ కూడా తగ్గించడానికి, సైబర్ క్రైమ్ తగ్గించడానికి ఈరోజు మేము కట్టుబడి ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష రోడ్ యాక్సిడెంట్స్ కూడా అధ్యక్ష ఈరోజు మనం చూసుకుంటే చాలా నామినల్గా తగ్గింది. బట్ మేము చాలా చాలా క్లియర్గా హాట్ స్పాట్స్ అన్నింటినీ మేము బ్లాక్ స్పాట్స్ అన్నింటినీ మేము ఐడెంటిఫై చేసుకున్నాం. అక్కడ కొంచెం మనం అంటే maximum special focus hot spots అధ్యక్ష, ఇంప్రూవింగ్ లైటింగ్స్ ఇంప్రూవ్ చేసుకున్నాం, రోడ్డు డివైడర్స్ కానీ అదేవిధంగా సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకుంటున్నాం అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష నేను చాలా హ్యాపీగా చెప్పగలుగుతున్నాను, చాలా చాలా హ్యాపీగా చెప్పగలుగుతున్నాను అధ్యక్ష, క్రైమ్ అగేనెస్ట్ ఉమెన్ మనం ఒక వన్ ఇయర్లో చూసుకుంటే అధ్యక్ష నాలుగు పాయింట్ నాలుగు శాతం తగ్గింది. ఇంతకుముందు బయటికి మహిళలు బయటికి రావాలన్నా భయపడే పరిస్థితి నుంచి ఈరోజు ధైర్యంగా బయటకు వచ్చే పరిస్థితులు ఈరోజు కల్పిస్తున్నామని చెప్పడానికి కూడా ఎన్డీఏ గవర్నమెంట్ తరపున డిపార్ట్మెంట్ వాళ్ళకి, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే అధ్యక్ష ఈరోజు మనం చూసుకుంటే అధ్యక్ష, because ఒక శక్తి టీం ఇంతకుముందు దిశ అని ఒక యాప్ను పెట్టి దానికి చట్టబద్ధత లేకుండా దిశ చట్టం తీసుకొచ్చామని, దిశ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నామని, ఆ పిక్ కూడా ఉంటుంది అధ్యక్ష, ఎక్కడో మిస్ అయ్యాను ఆ పిక్ తేడు. ఆ దిశ పోలీస్ స్టేషన్ రాజమండ్రిలో అనుకుంటా ఓపెన్ చేశాడు. ఈయన ఈయన చెయ్యి ఒకటే కనిపిస్తుంది, బుర్ర చెయ్య కనిపిస్తుంది అంతే. జగన్మోహన్ రెడ్డిది మొత్తం లేడీస్ ఉంటారనమాట. కనీసం అంతమంది లేడీస్తో ఇలా దిశ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేసిన తర్వాత దానికి చట్టబద్ధత తీసుకురావాలి, ఇంగిత జ్ఞానం కూడా లేకుండా దాన్ని చెత్తబుట్టలో పడేసే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. మళ్ళా తిరిగి మేము వచ్చిన తర్వాత దానికి ఒకసారి మళ్ళా మేము అంత రివ్యూ చేసుకొని శక్తి యాప్ని క్రియేట్ చేసి శక్తి టీమ్స్ని ఏర్పాటు చేసుకొని ఉమెన్కి సపరేట్గా ఉమెన్ క్రైమ్ అగేనెస్ట్ ఉమెన్కి సపరేట్గా ఒక వింగ్ని ఏర్పాటు చేసుకుని ఉమెన్ ప్రొటెక్షన్ వింగ్ని ఏర్పాటు చేసుకుని ఒక ఐజీ స్థాయి అధికారిని దానికి డిప్లాయ్ చేసుకొని ఈరోజు దానికి ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. ఈరోజు చూస్తే అధ్యక్ష పోక్సో కేసెస్ అధ్యక్ష, ఇంతకు ముందు మీద పోక్సో కేసెస్ ఈరోజు ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ తగ్గింది అధ్యక్ష. మర్డర్స్ ఆఫ్ ఉమెన్ కూడా అధ్యక్ష ఫార్టీ ఫైవ్ పర్సెంట్ తగ్గినాయి అధ్యక్ష. ఇప్పుడు rape and gang rapes sixty four point three percent తగ్గినాయి అధ్యక్ష. అంటే ఇప్పుడు జరుగుతున్న సందర్భాలు ఇప్పటికీ కూడా చాలా మందికి ఒక భయం అధ్యక్ష. ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేటప్పుడు ఆడబిడ్డ మీద చెయ్యాలన్నా కూడా మేము భయపడాలి. మనం ఎప్పటి నుంచో దాచేపల్లి సంఘటన నుంచి చూసుకున్నాం అధ్యక్ష. ఒక ఆడబిడ్డని ఇలాగే అత్యాచారం చేస్తే ఆ అత్యాచారం అత్యాచారం చేసిన నిందితుడి గురించి అతన్ని వెతకడానికి, అతన్ని పట్టుకోవడానికి ఆరు టీంలు ఏర్పాటు చేస్తే ఆ భయపడి ఊరేసుకుని చనిపోయిన సందర్భాన్ని కూడా ఈరోజు గుర్తు చేసుకోవాలి. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం అధ్యక్ష, పోలీసుల నిఘాని పోలీసుల తాలూకా వాళ్ళు ఎత్తుకుతున్నారు, దొరికితే కనుక ఇబ్బంది అవుతుంది అని వాళ్ళకి వాళ్ళే తప్పు తెలుసుకుని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు కూడా ఈరోజు కల్పిస్తూ వచ్చినాయి. అంటే దీన్ని మనం కూడా ఒకసారి ప్రతి ఒక్కరికి ఒక భయం అనేది క్రియేట్ అవుతుంది అధ్యక్ష.
చెరువుల్లో
ఎందుకు భయం క్రియేట్ అవుతుంది? ఆడబిడ్డ మీద చేసి ఒకటే ఒకటి క్లియర్, ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మహిళ మీద ప్రతిసారి మన నాయకుడు చెప్తూనే ఉంటారు, ఒక ఏ ఆడబిడ్డ మీద చెయ్యాలన్నా భయపడాలి, ఆడబిడ్డని మా అంటే చెడుగా చూడడానికి కూడా భయపడాలి, ఎట్టి పరిస్థితులను టాలరేట్ చేయమన్నాం. అదేవిధంగా అధ్యక్ష ఈరోజు కన్విక్షన్ రేట్స్ కూడా పెరిగినాయి అధ్యక్ష. ఎందుకంటే నేను ఈరోజు చాలా గర్వంగా చెప్పగలుగుతున్నా, పోక్సో కేసుల్లో వాళ్ళు జైల్లో ఉండగానే రిమాండ్ నుంచి ఇంకా బయటకు రాకుండానే కన్విక్షన్ పడిన సందర్భాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. సుమారుగా ఐదు వందల పది కన్విక్షన్స్ పడితే అందులో ఏడు డెత్ సెంటెన్సెస్ అధ్యక్ష, నూట ఇరవై ఆరు లైఫ్ సెంటెన్సెస్ పడిన సందర్భాన్ని కూడా ఈరోజు గుర్తు చేస్తున్నా. దీనికి సంబంధించి కూడా ప్రాసిక్యూషన్ డిపార్ట్ వాళ్ళు కూడా చాలా చాలా హార్డ్ వర్క్ చేయడమే కాదు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష నాకు కొంచెం ఎక్కువ సబ్జెక్ట్ ఇవ్వాలి, పెద్ద సబ్జెక్ట్ నాకు, అందుకే కదా ఫటాఫట్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నా.
ఇంకా ముగ్గురు ఉన్నారు.
కానీ చెప్పాలి, అందరికీ తెలియాలి. ఎందుకంటే మామూలుగా బయటకు వెళ్ళి పోలీసులు తిట్టుకుంటున్నారు అధ్యక్ష, ఎంత పని చేస్తున్నాం అని చెప్పుకునేదానికి ఇదే వేదిక మాకు.
అధ్యక్ష. మ్యాక్సిమం అధ్యక్ష ఈరోజు ఆ పోక్సో కేసులే కాదు, పోక్సో కేసు డిటెక్షన్, అదేవిధంగా ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ కూడా because of C C T V cameras, drones వీటన్నిటి వల్ల కూడా సాధ్యపడుతుందని చెప్పడానికి నేను నిజంగా చాలా గర్వపడుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష చాలామంది ఇందాకే మనం పెద్దలు చెప్పారు, ఆపరేషన్ ట్రేస్ కూడా ఏర్పాటు చేసుకొని సుమారుగా పన్నెండు వందల అరవై రెండు మంది గర్ల్స్ని, రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది మంది ఉమెన్ని కూడా ట్రేస్ చేయడం జరిగింది. ఇందులోను కూడా ఏంటంటే eighty percent fourteen to eighteen age group కూడా ఉండడం అన్నది కూడా మనం కూడా ఒకసారి గమనించుకొని దాని ప దాని ప్రకారం పక్కా ప్రణాళికతో వెళ్ళాలని ముందుకెళ్తున్నాం అధ్యక్ష. మీ అందరికీ తెలుసు ఎప్పుడూ కూడా హైయెస్ట్ అచీవ్మెంట్ ఈరోజు మన నార్కోటిక్స్లో కూడా ఈరోజు ఈగల్ స్థాపించిన తర్వాత గాంజా కల్టివేషన్ని జీరో కల్ జీరో కల్టివేషన్ ఎలా చేసామో కూడా మీ అందరికీ కూడా తెలుసు అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష నేను ఒక విషయం చెప్పాలి అధ్యక్ష. ఇంతకు ముందంతా గాంజాని చూసి గాంజా ఆంధ్రప్రదేశ్ అనే వాళ్ళు కాస్త గాంజాని ఎరకట్ట ఎలా అరికట్టాలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ని చూసి నేర్చుకోండి అని కేంద్ర ప్రభుత్వం వాళ్ళే చూసి చెప్తున్నారంటే that is the achievement of Eagle sir. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇంతకు ముందు గాంజా పక్క రాష్ట్రాల వాళ్ళు చూసి గాంజా ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తుందనేవారు. ఈరోజు మేము ఎన్సీబీ మీటింగ్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళినా మీరు ఎలాగ దాన్ని అరికట్టారు, ఎలా ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఎలా ఇచ్చారు అని కూడా మాట్లాడుకొని దీని ప్రకారంగా మీరు ఫాలో అవ్వండి అని ఆంధ్రప్రదేశ్ని చూపించి మాట్లాడుతున్నారు. ఇంకొక అచీవ్మెంట్ కూడా చెప్తాను అధ్యక్ష. ఇంతకు ముందు వరకు మనం మాట్లాడుకునేటప్పుడు ఎలా మాట్లాడుకునే మాట్లాడుకునే వాళ్ళం అంటే చిన్నపిల్లల బ్యాగుల్లో కూడా వెళ్ళింది గాంజా అని అనుకునేవాళ్ళం. ఈ రోజు చిన్నపిల్లలు సైతం బయటకు వచ్చి గాంజా మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి వాళ్ళు కూడా అటెండ్ అవుతున్నారని చెప్పడానికి కూడా ఈరోజు నేను చాలా గర్వపడుతున్నాను అధ్యక్ష. అంటే ఈరోజు గాంజాకి సంబంధించి కూడా ఈరోజు ప్రత్యేకంగా బడ్జెట్లో కూడా ప్రత్యేకంగా బడ్జెట్ ఏర్పాటు చేసుకుని వాళ్ళని కూడా స్ట్రెంథెన్ చేస్తున్నాం. వాళ్ళకి సంబంధించి ఈరోజు ఈగల్ క్లబ్స్ ఏర్పాటు చేసుకుని స్కూల్ స్థాయి నుంచి కూడా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష రెడ్ శాండిల్ స్మగ్లింగ్ కూడా అధ్యక్ష థర్టీ సిక్స్ పర్సెంట్ తగ్గింది అధ్యక్ష. ఇందాకే చెప్పాను అధ్యక్ష కన్విక్షన్ రేట్స్ గురించి కూడా. అంటే అధ్యక్ష ఈరోజు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఒకటి ఇందాకే మన వాళ్ళు చెప్పారు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ గురించి కూడా మనకి ఎఫ్ఎస్ఎల్ ఒకటి, ఆర్ఎఫ్ఎస్ఎల్ మొత్తం నాలుగు ఆర్ఎఫ్ఎస్ఎల్స్ కూడా ఉన్నాయి. ఈ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ మనకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ ఈరోజు మనకి మ్యాక్సిమం ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ రావడానికి కూడా సిద్ధంగా ఉంటే, అంటే ప్రతీకార తత్వం అంటారు కదా, అది జగన్మోహన్ రెడ్డిలో చాలా క్లియర్గా ఈ ఫోరెన్సిక్ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ చవి చూసిందేమో. అమరావతిలో ఉన్న కారణంగా బిల్డింగ్ను కూడా ఆపేశాడు ఐదు సంవత్సరాలు కూడా. మళ్ళీ అగైన్ మనం వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఫోరెన్సిక్లో అధ్యక్ష ఇరవై నాలుగు వేల లాంగ్ పెండింగ్ రిపోర్ట్స్ని డిస్పోజ్ చేశాం అధ్యక్ష ఇరవై నెలల్లో. అదేవిధంగా అధ్యక్ష ఫోరెన్సిక్ మ్యాక్సిమం ఈ సీన్ ఆఫ్ క్రైమ్స్ విజిట్స్ కూడా అధ్యక్ష ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కేసెస్కి తొందరగా వెళ్ళే పరిస్థితి అధ్యక్ష.
సీన్ ఆఫ్ క్రైమ్ దగ్గరికి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు within fifteen minutes to టౌన్లో అయితే, రూరల్లో అయితే నలభై ఐదు నిమిషాల్లో వెళ్తున్నారు అధ్యక్ష. అన్నిటికన్నా మించి మీకు తెలుసు అధ్యక్ష, అవార్డులు కూడా వచ్చినాయి. మొన్న కర్నూలు బస్సు యాక్సిడెంట్లో సుమారుగా పంతొమ్మిది మంది చనిపోతే ఆ డిఎన్ఏ టెస్టులు కూడా చేసి రెండు రోజులు with in forty eight hours వాళ్ళకి వాళ్ళ బంధువులకి కూడా బాడీలు అప్ చెప్పిన పరిస్థితి కూడా మీకు తెలుసు అధ్యక్ష. ముఖ్యంగా మీకు తెలుసు ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా, హ్యాక్థాన్ ద్వారా ఈరోజు పోలీస్ వ్యవస్థ ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందో దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. డ్రోన్ ఇంపాక్ట్ ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా చవి చూసిందే డ్రోన్ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అన్నది. ఇందాకే చెప్పాను, ఈవ్ టీజింగ్ కానీ, ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్స్ కానీ, గాంజా కన్జ్యూమర్స్ కానీ, గ్యాంబ్లింగ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఓపెన్ డ్రింకింగ్ చేసిన ఎక్కడైనా కూడా ఈ డ్రోన్స్ ద్వారా పట్టుకుని వాళ్ళ మీద కేసులు కూడా ఫైల్ చేయడం జరుగుతుంది. సీసీటీవీ ఇంపాక్ట్ కూడా ఇందాకే మీకు చెప్పాను. ఇప్పుడు డిటెక్షన్ తొందరగా జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి, ప్రూఫ్లు ఎవిడెన్స్లు వస్తున్నాయి, కన్విక్షన్స్ పడుతున్నాయి అంటే because of C C T V cameras. ఇదే విధంగా అధ్యక్ష ఇందాకే చెప్పాను అధ్యక్ష, నేషనల్ రికగ్నిషన్ కూడా మనకి నాట్ గ్రిడ్ అని ఉంది అధ్యక్ష, నేషనల్ ఇంటెలిజెన్స్ గ్రిడ్. ఈ పోర్టల్ ఇన్వెస్టిగేషన్ ఇంటెలిజెన్స్లో మనకి నెంబర్ వన్ ర్యాంక్ కూడా వచ్చింది అధ్యక్ష. దాంతోపాటు సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టార్లో కూడా అధ్యక్ష ట్రేసింగ్ లాస్ట్ మొబైల్స్లో ర్యాంక్ సిక్స్లో ఉన్నాం అధ్యక్ష. అంటే maximum national narcotic control bureau నుంచి ఆంధ్రప్రదేశ్ ఎవిడెన్స్, ఆంధ్రప్రదేశ్ అచీవ్మెంట్స్ కూడా వాళ్ళు గుర్తించిన పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష. అదే అదేవిధంగా అధ్యక్ష ఈరోజు వెల్ఫేర్ మోడర్నైజేషన్లో మీ అందరికీ తెలు తెలుసు అధ్యక్ష, ఎన్నో కేసులు పెట్టారు, ఏదో రకంగా కానిస్టేబుల్ నియామకాలు కూడా అడ్డుకోవాలనుకున్నారు, మేమే పెట్టామన్నారు, మేము అన్నీ పూర్తి చేసిన తర్వాత మేము పెట్టాం కాబట్టి మీరు పూర్తి చేశారన్నారు. అయినా కూడా ఈరోజు సుమారుగా అన్నింటినీ ఎదుర్కొని, అన్ని మాటల్ని ఎదుర్కొని సుమారుగా ఐదు వేల ఏడు వందల యాభై ఏడు మంది కానిస్టేబుల్స్కి నియామకాలు ఇచ్చి వాళ్ళ తాలూకా స్టైఫండ్ కూడా ఒకే ఒక అమ్మాయి ఆ రోజు సీఎం గారిని అడిగింది అధ్యక్ష, సార్ మాకు స్టైఫండ్ పెంచండి అని. నాలుగు వేల రూపాయల నుంచి పన్నెండు వేల రూపాయలకి, నాలుగు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల రూపాయలకి పెంచడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష నన్ను సభ్యులందరూ కంగారు పెట్టేస్తున్నారు అధ్యక్ష, నాకు ఇచ్చిందే ఇంత సమయం, పెద్ద సబ్జెక్టు అయినా కూడా ముగించేస్తాను తొందరగా అధ్యక్ష. మోడర్నైజేషన్కి కూడా ఈరోజు ఎఫ్ఎస్ఎల్ ఫండ్స్ కానీ అధ్యక్ష, ఫోరెన్సిక్స్కి సంబంధించి వెహికల్స్ ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఎస్పెషల్ అధ్యక్ష ఇంకో మీకు ఒకటే చెప్తున్నాను అధ్యక్ష, ఎందుకు
ఆ వెహికల్స్కి పెట్రోల్ ఇవ్వాలని మా రాజుగారు గోల.
ఆ పెట్ అంటే వెహికల్ ఇస్తే పెట్రోల్ కూడా ఇస్తాం సార్, వెహికల్ ఒకటి ఇస్తే ఏం చేసుకుంటారండి, అందుకే వెహికల్తో పాటు పెట్రోల్ కూడా ఇస్తాం, లీటర్లు కూడా ఇస్తున్నాం సార్. ఇప్పుడు చెప్పబోతున్నాను, ఈరోజు మూడు వేల వెహికల్స్ ఇవ్వడానికి కూడా రాష్ట్ర గవర్నమెంట్ ఈరోజు సిద్ధపడి పోలీసులకి వాళ్ళ తాలూకు ఇన్వెస్టిగేషన్కి కానీ వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో ఆ మూడు వేల వెహికల్స్ ఈరోజు బడ్జెట్లో ప్రవేశపెట్టినందుకు ప్రత్యేకంగా ఆ గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష సుమారుగా డీజిల్ గురించి ఎప్పటి నుంచో సభ్యులందరూ కూడా మూడు వందల లీటర్లు పెంచమని చెప్పారు. దాన్ని కూడా ప్రపోజలే కాదు, దానికి కూడా సముఖంగా ఆర్థిక శాఖ వాళ్ళు కూడా మనకు చెప్పడం జరిగింది. వాటితో పాటు ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ కానీ, సీసీటీవీ కెమెరాస్కి స్పెషల్ ఫండ్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కానీ ఈరోజు ఫండ్స్ కూడా భారీగా అధ్యక్ష మీకు విషయం చెప్పాలి, లాస్ట్ బడ్జెట్ కన్నా ఈ బడ్జెట్లో సెవెన్ పర్సెంట్ ఎక్కువగా పోలీస్ డిపార్ట్మెంట్కి కేటాయించడం జరిగింది.
ఆయన భోజనం ఉంటారు.
దీన్ని బట్టే అర్థమవ్వాలి పోలీస్ డిపార్ట్మెంట్ పట్ల ఎంత సానుకూలంగా ఉన్నారన్నది, ఈ గవర్నమెంట్ సానుకూలంగా ఉన్నారని తెలియాలి. ఇంకా ఫైర్ డిపార్ట్మెంట్ ప్రక్షాళన ఇవన్నీ కూడా ఒకసారి నోట్ పంపిస్తాను అధ్యక్ష అందరికీ కూడా. ఫైర్ డిపార్ట్మెంట్ ప్రిజన్స్ గురించి మాట్లాడారు, ఫైర్ పోలీ ఫైర్ స్టేషన్స్ కూడా ఇస్తున్నాం. ప్రిజన్స్లో కూడా అధ్యక్ష ప్రత్యేకంగా ఆ రిమిషన్స్ కూడా ఇంచుమించుగా పెట్టాం అధ్యక్ష. సుమారుగా ఇరవై మంది లైఫ్ ప్రిజనర్స్ కూడా ఈరోజు విడుదలైన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. వీటన్నిటితో పాటు అధ్యక్ష అక్కడ కూడా మనకి ప్రిజన్స్లోనే గాంజా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనకి రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా అక్కడ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష. ఒకటి చెప్తున్నాను అధ్యక్ష, లాస్ట్ అండ్ ఫైనల్గా నేను ముగిస్తాను అధ్యక్ష. మేము ఇన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూనే అధ్యక్ష ఈరోజు పోలీస్ వ్యవస్థను బలోపేతం చేస్తూ ఒక పక్క ఫైర్ వ్యవస్థని, ప్రిజన్స్ వ్యవస్థని, అదేవిధంగా ఎస్పీఎఫ్ని వీటన్నిటిని కూడా బలోపేతం చేస్తూ ముఖ్యంగా గవర్నమెంట్ అంటే ప్రతిపక్షాల వాళ్ళకి కూడా ఒక మెసేజ్ ఇవ్వాలి అధ్యక్ష.
నిజం లాస్ట్
ఏదో అంటారు కదా చింత చచ్చినా పులుపు చావదు అని, రోడ్డు మీదకి వచ్చి ఇంక ఇంకో పదం ఉంటుంది, ఏమీ లే నాకు ఎగిరెగిరి పడుతుందని. ఈరోజు పదకొండు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి దిగజారు చేసిన ఇంకా రోడ్ల మీదకి వచ్చి ఒక్కొక్కడు కత్తులు పట్టుకొని కేకులు రోడ్ల మీద కేకులు కట్ చేసుకొని రపారపమంటూ మాట్లాడితే చూస్తూ ఊరుకు ఊరుకోవడానికి ఇక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి కాదు అధ్యక్ష, హింసను ప్రేరేపించడానికి ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. మూగ జీవాల్ని కూడా తలలు నరికి తలలు దాంతోనేమో అభిషేకాలు చేస్తాము, మాకు నచ్చినట్టు మేము ఉంటామని చెప్పడానికి ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదు, ఇది గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు నడిపిస్తున్న అంబేద్కర్ రాజ్యాంగం. తప్పు చేసిన వాడు ఎలాంటి వాడైనా, ఏ పార్టీ వాడైనా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాడికి శిక్ష తప్పదు అని చెప్పడానికి ఒక మేము ఇక్కడ ఇక్కడ నుంచే మెసేజ్ ఇస్తున్నాం అధ్యక్ష. ప్రతి ఒక్కడు కూడా గీత దాటితే కటకటాలే, అంతకు మించి వేరేది ఏమీ లేదు. దానికి సంబంధించి మీరు ఎన్ని మాట్లాడుకున్నా బయట అన్నిటికీ సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లా అండ్ ఆర్డర్ విషయంలో ఉపేక్షించే పరిస్థితి లేదు అని చెప్పడానికి మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున బూతులు అదొక్కటి చెప్పేస్తాను, మళ్ళీ ఏం చేయరు ఏం చే ఎత్తారండి.
బా ఇంకా ఎందుకండి మళ్ళీ గుర్తు చేస్తారు?
బూ సోషల్ మీడియాకి సంబంధించి కూడా ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఒక మీట్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. దాని మీద కూడా అతి త్వరలోనే ఒక మంచి చట్టాన్ని కూడా తీసుకొస్తామని సభకి తెలియజేసుకుంటూ thank you so much sir. Jai Hind.
సమయం చాలా తక్కువ ఉంది, ఇంకా మూడు మినిస్ట్రీల మీద డిస్కషన్ కూడా ఉంది. కాబట్టి సభ్యులు క్లుప్తంగా మాట్లాడి, మంత్రులు కూడా అంత ఎక్కువగా కాకుండా కాస్త క్లుప్తంగా మాట్లాడితే మీకు భోంచేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు రెవెన్యూ శాఖ మీద.